ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
ఓ మల్లి అని మీరు ఒక సినిమా చేశారు. సో బ్లౌజ్ లేకుండానే మొత్తం సినిమా అంతా కూడా మీరు అలాగే కనిపించారు, అదే అటైర్లో ఉన్నారు.
దానిలో వితౌట్ బ్లౌజ్ నేను ఎప్పుడు అమ్మాయికి పైన ఏమో ఉండదు, కిందనేదో కట్టుకుంటుంది, అబ్బాయికి ఏమో కిందనేమో ఉండదు, మీదనేమో ఉండదు. అలాగా.
ఇప్పుడు శివాజీ చేసినటువంటి కామెంట్స్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
అమ్మ దయచేసి ఆ సామాన్ని లోపల పెట్టుకొని తిరగండి. కానీ ఇంకా శివాజీ గారు డిగ్రేడ్ చేసే సినిమా వాళ్ళని, సినిమా హీరోయిన్లందరికీ ఇలా చెప్తున్నాను అనేది రాంగ్.
శివాజీ మాట్లాడింది నిధి అగర్వాల్ గురించి, అనసూయ ఎందుకు రెస్పాండ్ అయింది?
అసలు అనసూయ చేసిన తప్పేంటి? అనసూయ అసలు ఎందుకు రెస్పాండ్ అయింది దీనికి? వాళ్ళ హస్బెండ్తో లోపల ఉన్నది కానీ, లేకపోతే వాళ్ళ ఇంటి లోపల ఉన్నది కానీ,
సినిమాలకు సంబంధించి శివాజీ మాట్లాడారు. సో ఎందుకలా?
అదైతే నేను యాక్సెప్ట్ చేయనండి. ఏ డ్రెస్లో లేని సెక్సీ ఈ లుక్ శారీలోని మాత్రం ఉంటుంది తెలుసా మీకు?
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Shivaji సినిమాల్లో హీరోయిన్లుగా ఉన్నటువంటి యాక్టర్స్ కట్టుకునే వస్త్రధారణ గురించి, చీరల గురించి మాట్లాడిన తర్వాత ఆ చర్చ కాస్త అతిపెద్ద రచ్చకి దారితీసింది. ప్రవచనాల దగ్గర నుంచి ఇన్ఫ్లుయెన్షియర్స్ వరకు, చివరికి దేవతా వస్త్రాల గురించి కూడా మాట్లాడుకునే వరకు వెళ్ళింది. యాక్చువల్గా చీర మన సంప్రదాయం, కట్టుబొట్టు అయినప్పటికి కూడా మా బాడీ మా ఇష్టం అనేటువంటి వర్షన్ ఎలా అయితే వినిపిస్తుందో అదే తరహాలో క్రిటిసిజం వినిపిస్తోంది. అంతకు మించి అబ్యూజివ్ కామెంట్స్, వల్గర్స్గా కూడా దారి తీసినటువంటి పరిస్థితి. యాక్చువల్గా ఈ ఎంటైర్ సిచ్యువేషన్ని మనం ఎలా చూడాల్సినటువంటి అవసరం ఉంది? మనతో పాటుగా ఉన్నారు సినీ నటి అండ్ పొలిటీషియన్ రమ్యశ్రీ గారు. రమ్యశ్రీ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే. అండి, I'm fine అండి.
ఫస్ట్ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో రమ్యశ్రీ గారి ఒపీనియన్ తీసుకోవాలి, ఇంటర్వ్యూ తీసుకోవాలి అనుకున్నప్పుడు వెరీ ఫస్ట్ నాకు ఏం స్ట్రైక్ అయింది చెప్పనా?
యా
ఓ మల్లి అని మీరు ఒక సినిమా చేశారు. అందులో ఒక tribal girl, village girl, ఒక పల్లెటూరు అమ్మాయి అనుకోండి, చదువు రాదు.
yeah
ఆ అమ్మాయి ఒక శారీ కట్టుకుంటుంది, తన పనులన్నీ చేసుకుంటుంది, బట్ శారీ ఉంటుంది కానీ బ్లౌజ్ ఉంటుంది అందులో.
అవును.
సో బ్లౌజ్ లేకుండానే మొత్తం సినిమా అంతా కూడా మీరు అలాగే కనిపించారు, అదే అటైర్లో ఉన్నారు. అది మీరు సెలెక్ట్ చేసుకుందా, స్టోరీ డిమాండ్ చేసిందా, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్ట్ వాళ్ళ ఆప్షన్ ఇలాగే ఉండాలనుకున్నారా?
యాక్చువల్లీ ఆ మూవీకి ప్రొడ్యూసరు డైరెక్టరు నేనే.
ఓకే, కథ కథ ఏంటి, స్టోరీ ఎవరిది?
అది స్టోరీ కూడా నాదే. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షను, ప్రొడ్యూసరు రైటరు అంతా నేనే.
హ్మ్.
బట్ ఇది ఎప్పటి నుంచో ఈ కథను తయారు చేసుకొని కె బాలచందర్ గారు అంటే నిరీక్షణ అని, ఆ, ఆ, నిరీక్షణ, ఆ, అంతకు మించి ఇంకా చాలా చ- మన యా, అభినందన, చాలా వెరీ బ్యూటిఫుల్ మూవీ చేశారు.
అన్వేషణ. హ్మ్. నిరీక్ష నిరీక్షణ.
ఆయన వెరీ నేచురల్ ఉంటుంది. ఆయన టేకప్ చేయమందామని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అప్పటికే కొంచెం డ్రాప్ అయిపోయారు. అంటే ఇండస్ట్రీ నుంచి ప్రొడక్షన్ సైడ్ వచ్చేసానమ్మా, ఇంత బాగా కథను చెప్పావు కదా, నువ్వే ఎందుకు అది అంటే ఆ టేకింగ్ ఆ స్టైల్ కానీ ఇదంతా చాలా బాగా చెప్పావు, నువ్వే ఎందుకు దాన్ని డైరెక్షన్ చేయకూడదు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత నేను ఆంటీ తుంబా తుంటి అని కన్నడలో ఒక మూవీ చేశాను హీరోయిన్గా, సరిగమ విజయ్ డైరెక్టరు.
హ్మ్.
ఆయన దగ్గర ఆ మూవీ ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ వెళ్ళింది.
హ్మ్.
అ- అలాగా ఇంకక్కడి నుంచి నాకు క్యూరియాసిటీ పెరిగిపోయింది. అంటే డైరెక్షన్ సైడు నేను చేస్తున్నప్పుడు కెమెరాలో షార్ట్ పెడితే కెమెరాలోంచి చూడటము, వీళ్ళు ఎలా పెడుతున్నారు, క్లోజ్ ఎలా పెడుతున్నారు, లాంగ్ ఎలా పెడుతున్నారు, ఇలా ప్రతిదీ తెలుసుకోవడము. సో ఈ డైరెక్షన్ సైడ్ ఇంట్రెస్ట్, అలాగా సరిగమ విజయ్ గారి దగ్గర నేను నేర్చుకోవటము. సో ఇదంతా తర్వాత నే- ఓకే నేను ఆయన డైరెక్టర్ గారు చెప్పిన తర్వాత, కె బాలచంద్ర గారు చెప్పిన తర్వాత నాకు అంత అంతవరకు నటించడం తప్ప వేరే ఏం తెలీదు, దానిలో ఎన్ని వేరియేషన్ చేయాలి అని తప్ప.
హ్మ్.
అలాగా డైరెక్షన్ చేశాను. బట్ దానిలో వితౌట్ బ్లౌజ్ నేను ఎప్పుడు వితౌట్ బ్లౌజ్ ఏ మూవీలోనూ చేయలేదు.
చేయలేదు.
గ్లామర్ క్యారెక్టర్ చేశాను, ఐటమ్ సాంగ్ చేశాను, హీరోయిన్ చేశాను, జాతీయ అవార్డులు వచ్చాయి, స్టేట్ నంది అవార్డులు వచ్చాయి, ఇన్ని వచ్చాయి నాకు. కానీ ఎప్పుడు వితౌట్ బ్లౌజ్ ఏమి ఏ మూవీలోనూ నేను చేయలేదు. సో ఈ సినిమా ఏంటంటే నేను ఒక టెన్త్ క్లాస్లో ఒక ఇన్సిడెంట్ చూశాను. నేను అక్కడ మ్, అరకు పిక్నిక్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో అక్కడ ఒక ఇన్సిడెంట్ చూసి ఇంప్రెస్ అయ్యాను.
హ్మ్. ఓకే.
ఇంప్రెస్ అయ్యి అప్పుడు నేను అదే ఆ తర్వాత నేను ఇండస్ట్రీకి వచ్చేయటం, తర్వాత సక్సెస్ అవ్వటం. బట్ మనీ మనీ కావాలి, నాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ప్రొడ్యూసర్స్ ఎవరైనా వస్తే ఈ డబ్బు పోయినా పర్వాలేదు, మళ్ళీ విత్ ఇన్ త్రీ మంత్స్ లేదా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో నేను రికవరీ చేయగలను అని అనుకుంటేనే మూవీ చెయ్యండి, కానీ ఈ డబ్బులు పోతే మా పరిస్థితి ఏంటంటే అనేలాగా మాత్రం ఎవరు మూవీ చేయొద్దని చాలా మందిని నేను ఆ, ఎ- కథతో ఎవరో వచ్చి నేను హీరోయిన్గా పెట్టి ఇంకోటి పెట్టి నేను రిజెక్ట్ చేయడం కానీ వాళ్ళని ఎంకరేజ్ చేయలేదు.
హ్మ్.
అలాంటి అప్పుడు ఆ తర్వాత ఓకే నాకు డబ్బులు రావాలి, నేను అది కథ అలా మైండ్లో కదులుతూ ఉండేది. బాగా డబ్బులు వచ్చి అవి వచ్చిన తర్వాత నాకు నేనుగా ఒక ఎవరిని మనము పాడు చేయకూడదు, పోతే పోతుంది వస్తుంది, this is my fashion, దీన్ని సినిమాగా చెయ్యాలి అనుకొని ఓ మళ్ళీ సినిమా చేశాను.
హ్మ్. హ్మ్.
బట్ వితౌట్ బ్లౌజ్ అనేది కథని పెట్టి అక్కడ ఏదైతే అరకు లంసింగు మీరు థర్టీ అవర్స్ ఇలా బ్యాక్ కానీ వెళ్తే వాళ్ళకసలు బ్లౌజులు అవి ఏమి ఉండవు.
హ్మ్.
అస్సలుండవు. ఆహ్, అమ్మాయికి పైన ఏమో ఉండదు. కిందనేదో కట్టుకుంటుంది. అబ్బాయికేమో కిందనేమి ఉండదు, మీదనేమి ఉండదు. అలాగా ఒక ఎదురు డప్పుంటుంది. అది పట్టుకొని వాటరేసుకొని అలాగా పనికి పోతూ ఉంటారు ఫారెస్ట్‌లోకి. సో, ఇదంతా నాకు తెలుసు దీని గురించి. బట్ అక్కడికెళ్ళిన తర్వాత నేను ఆ కైండ్ ఆఫ్ ఒక ఇన్నోసెంట్ వుమెన్ కావాలి నాకు అని అనుకున్నప్పుడు, సో, ఓకే. అక్కడ నా ఆ ఇన్సిడెంట్ నేను చూసాను కాబట్టి, నేను ఆ కథ డిమాండ్‌ని బట్టి వితౌట్ బ్లౌజ్ చేయడం జరిగింది.
ఆ నేటివిటీ అంతే అక్కడ.
కానీ అం అంతే. అ అక్కడ అలానే ఉండాలి. నేనది చూపించాలి అని అనుకున్నప్పుడు అలానే ఉండాలి కాబట్టి డేర్ చేసి చేశాను. బట్ ఆల్ ప్రొడక్షన్స్లో ఉన్న టెక్నీషియన్స్ అందరూ, మీరు కాబట్టి ఈ సినిమా చేశారు. మీరు పది కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ఏ లేడీ ఈ ఈ కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ వితౌట్ ఈ స్టైల్ బ్లౌజ్‌లో అంటే బ్లౌ వితౌట్ బ్లౌజ్ చెయ్యలేరు. డబ్బులు మీ కాలు దగ్గర పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
మీరు కాబట్టి ఇది చేస్తున్నారండి అనేవాళ్ళు. అంటే వెరీ అన్‌కంఫర్టబుల్.
అవును.
అంటే మన ఈ కల్చర్ వచ్చేసిన తర్వాత వెరీ అన్‌కంఫర్టబుల్.
అవును.
ఒకప్పుడైతే మా మామలు కూడా ఉన్నారు. చాలామంది శ్రీకాకుళంలో స్టిల్ now చుట్ట కాలుస్తారు. వాళ్ళకి బ్లౌజ్ బ్లౌజ్ ఉండదు. ఇ ఇలాగ జారిపోయి కూడా ఉంటది. ఇలాగ ఆ!
ఆభరణాలు చెవులకి ఇంతింత పెట్టుకుంటారు. మెడలో ఉంటాయి.
ఇంతింత జ్యువెలరీ పెట్టుకుంటారు. గోల్డ్ జ్యువెలరీ అలాగే ఉంటారు. మా గ్రాండ్‌మాకు కూడా ఆహ్, వితౌట్ బ్లౌజే.
హ్మ్.
మమ్మీకి మళ్ళీ బ్లౌజ్ ఉంది కానీ, మా గ్రాండ్‌మాకు కూడా వితౌట్ బ్లౌజే.
హ్మ్.
బట్ ఇదంతా మనం చూసాం కాబట్టి ఓకే. అక్కడ అలా ఉంటది కాబట్టి చేయడం జరిగింది.
సో, సినిమా పరంగా కాబట్టి అక్కడ స్టోరీ అనేది ఉంది. రియల్‌గా జరిగింది కాబట్టి ఆ నేటివిటీ అన్నీ ఉన్నాయి కాబట్టి రమ్యశ్రీ ఆ సినిమాలో అలా కనిపించారు.
యాహ్! యె యెస్. అంతే.
ఇంకా ఆ తర్వాత ఎప్పుడూ కానీ, ఎక్కడా కానీ, ఏ సినిమాలో కానీ, నిజ జీవితంలో
సినిమాలో కాదు. నేను మామూలుగా ఏమైనా ఆడియో ఫంక్షన్స్‌కి గాని, లేకపోతే కొన్ని ఈవెంట్స్‌కి కూడా వెళ్ళినా, సారీ కాకపోయినా నేను ఏ రోజు ఓవర్ ఎక్స్‌పోజింగ్ డ్రెస్ ఎప్పుడు ఎయలేదండి.
హ్మ్.
రియల్లీ చెప్తున్నాను. మంచి డ్రెసెస్ నేను డిజైనర్‌ని కూడా. ఆహ్, డ్రెసెస్‌ని ఎలా డిజైన్ చేసుకోవాలి? ఏ విధంగా చేసుకోవాలి?
హ్మ్.
ఎప్పుడూ నీస్ కిందనే తప్ప, నీస్ పై వరకు డ్రెస్ ఏసుకొని ఏ ఈవెంట్స్‌కి గాని అలాంటి వాటిలకి నేనెప్పుడు పోలేదు.
ఎందుకలా?
అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఏమో అది నాకు తెలీదు.
అంటే సినిమాలోనేమో ఎంటైర్లీ డిఫరెంట్.
ఇప్పుడు నా ప్రతి ఒక్క మనిషికి
సినిమాలో ఎంటైర్లీ డిఫరెంట్ క్యారెక్టర్‌లో మీరు కనిపిస్తూ ఉంటారు అక్కడ.
యాహ్! యాహ్!
సరే అక్కడ సిట్యుయేషన్ డిమాండ్ చేసిందా?
డెఫినైట్‌లీ. <laughs> అవును.
స్టోరీ డిమాండ్ చేసిందా? ఆ క్యారెక్టర్ అలా ఉంది కాబట్టి దీన్ని అలా యేసుకుంటారు.
యాహ్!
అది కేవలం రీల్ వరకి.
సినిమా వరకే.
హ్మ్.
ఆ! రీల్ వరకే. రియల్ లైఫ్‌లో లేదు.
రియల్ లైఫ్. హ్మ్.
అహా! నన్నెప్పుడు ఎక్కడ అలా చూసుండరు. ఫుల్లు ఇదేసుకొని ఉండుంటాను. స్లీవ్‌లెస్ స్లీవ్‌లెస్ ఇప్పుడు కూడా స్లీవ్‌లెస్ ఏసుకుంటాను. సో, స్లీవ్‌లెస్ ఇదంతా సమస్య కాదు కానీ, మరీ ట్రాన్స్‌పరెంట్ ఏసుకొని అది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలుంటాయి. ఫుడ్‌లో కూడా ఎన్నో ఇష్టాలుంటాయి.
హ్మ్.
ఏవిటి ఒక ఫ్యామిలీ కూర్చుంటేనే ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు ఆఫర్ చేసుకుంటారు వాళ్ళు. సో, అంతే కదా!
హ్మ్.
సో, అందువల్ల ఏమిటంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండడం. బట్ నాకంటూ ఒకటేంటంటే ఆహ్, ఇంటికి వెళ్ళిన తర్వాత టోటల్లీ సినిమా అనేది ఆ షేడ్ ఎక్కడ నా మీద ఉండకూడదు, సినిమాకి సంబంధించిన ఎక్కడ ఉండకూడదు.
హ్మ్.
టోటల్లీ డిఫరెంట్ అనమాట. ఇల్లు, దాని అందము, దాని ఇది, నేను ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఇంతే. స్క్రీన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఒక్కసారి యాక్సెప్ట్ చేశాను అని అంటే, అమ్మ నువ్వు ఇలా చెయ్యాలి, నీ డ్రెస్ ఇది, ఇంతవరకే డ్రెస్ ఉంటుంది అని అనుకుంటే నేను యాక్సెప్ట్ చేస్తే డెఫినెట్లీ అది నేను చేస్తాను. నేను చెయ్యను అనే ప్రసక్తి లేదు. That is one kind of profession.
అవును.
ఏ ప్రొఫెషన్లోనైనా సరే మనం ఎంత సిన్సియర్గా ఉంటామో అంత ఆపర్చునిటీ, అంత సక్సెస్ వస్తుంది.
హ్మ్.
అంతే కదా. ఒక సక్సెస్ అనేది ఎలా వస్తుంది?
అవును.
అది డాక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళు కావచ్చు. కొందరు ఇప్పుడు చాలామంది ఏమిటంటే పట్టుకున్న పనిని కంప్లీట్ చేయరు, కొందరు మధ్యలోనే వెళ్ళిపోతారు. నాతో వచ్చిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు కూడా తెలియదు. ఓకే, వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న ఉంటారు, కిడ్స్ ఉన్నారు. బట్ నాకంటూ ఒక ఫ్యాషన్ ఉంది, నేను ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి. ఓకే, మన ఫీల్డ్కి వచ్చామనంటే ఒక మంచి ఫ్యామిలీ నుంచి నేను ఏదో సక్సెస్ సాధించాలి అని ఒక దీనిలో ఉన్నాను కాబట్టి అటువైపు ప్రయాణం చేస్తాను.
హ్మ్.
అందువల్ల సినిమా వరకు ఎలాంటి డ్రెస్ ఇచ్చినా, ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చెయ్యను అనేది లేదు. Almost seven variation of character చేశాను నేను.
హ్మ్.
నేను చేయని కామెడియన్ లేరు. స్టార్ హీరోస్తో చేశాను, సూర్యతో చేశాను తమిళ్లో, విక్రమ్తో చేశాను. తర్వాత మన కన్నడలోనైతే మన ఏమిటి హీరో ఆ మధ్య చనిపోయాడు కదా, పునీత్ రాజ్ కుమార్తో చేశాను, పునీత్ వాళ్ళ బ్రదర్తో చేశాను.
పునీత్ రాజ్ కుమార్.
అందరు పెద్ద పెద్ద వాళ్ళందరితోని వర్క్ చేశాను. Nine languages I'm doing.
ఒక